ఏపీ రాజకీయాలు మరోసారి వేడెక్కిపోయాయి. మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డి తాజాగా చంద్రబాబును ఉద్దేశించి సంచలన ప్రశ్నలు సంధించారు. తన పర్యటనపై ప్రభుత్వ భద్రతా వైఫల్యంపై మండిపడ్డారు. చంద్రబాబు గారు, ఈరోజు మీరు రాజకీయాలను దిగజార్చారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు జగన్. తన పర్యటనపై ఎందుకు ఆంక్షలు పెట్టారని ప్రశ్నించారు. గతంలో మీరు పవన్ కళ్యాణ్ తిరుగుతుంటే మేం ఆపామా అని నిలదీశారు. ప్రతిపక్ష నాయకుడిగా కార్యకర్తల ఇంటికెళ్లడం తప్పా అని జగన్ అడిగారు. ZPlusSecurity ఉండగా ప్రోటోకాల్ ప్రకారం భద్రతా ఏర్పాట్లు చేయాల్సింది మీ ప్రభుత్వమే. పైలట్ వెహికల్స్, రోప్ పార్టీలు లేకపోవడం ఘోర తప్పిదం కాదా అంటూ ప్రశ్నించారు. వెహికల్ కింద వ్యక్తి మరణానికి బాధ్యత ఎవరిది అంటూ పరోక్షంగా ప్రభుత్వాన్ని నిలదీశారు. ప్రోటోకాల్ ప్రకారం బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ప్రభుత్వం ఇవ్వాల్సిందేనని జగన్ అన్నారు. తాను స్వంతంగా వాహనం కొన్నారని తెలిపారు. ప్రభుత్వ డ్రైవర్తో ప్రోటోకాల్ ప్రకారం ప్రయాణించానని చెప్పారు. అయితే ప్రజల తాకిడి ఉన్న పరిస్థితుల్లో రోప్ పార్టీ ఎందుకు లేకపోయింది అని తీవ్రమైన ప్రశ్న. ఘటనపై మీ ఎస్పీ ఏమన్నారు, ఏ స్టేట్మెంట్ ఇచ్చారు అంటూ అధికారులకు ముఖంగా నిలబెట్టారు. ఒక మనిషిని కోల్పోయిన కుటుంబాన్ని మేము విస్మరించలేదు అని అన్నారు జగన్. రెంటపాళ్ల గ్రామం వద్ద జరిగిన ఘటనపై వెంటనే స్పందించి బాధిత కుటుంబానికి రూ. 10 లక్షల సాయం ప్రకటించామని చెప్పారు. అదే పర్యటనలో మరొక అభిమాని గుండెపోటుతో మరణించగా అక్కడ కూడా సానుభూతి తెలిపారు. తనపై జరుగుతున్న విష ప్రచారాన్ని ఖండిస్తూ చంద్రబాబు పాలనపై ప్రజలకు హామీలు, మోసాలపై కౌంటర్ ఇచ్చారు. చంద్రబాబు గారు, మానవత్వం గురించి మాట్లాడే అర్హత మీకుందా అంటూ మరింత ఘాటు వ్యాఖ్య చేశారు జగన్. తనపై ప్రేమ, మీ మీద వ్యతిరేకతను తట్టుకోలేకే మీరు రాజకీయాలు దిగజారుస్తున్నారని ధ్వజమెత్తారు. మీ కాలంలో మీ మీటింగుల్లో చనిపోయిన వారి పట్ల మీరు ఏం చేశారు అంటూ మరింత గట్టిగా ప్రశ్నల పతాకాన్ని ఎగరేశారు. ఈ రాజకీయ యుద్ధం ఎటుపోతుందో చూడాల్సిందే.